హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఇంకా నిద్ర లేచారా? నేనైతే ఇప్పుడే లేచాను. టైం అయితే ఇప్పుడు సిక్స్ అవుతుంది. నేనైతే ఫైవ్కి ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా లేసేసి బయట అయితే ఊడ్చి ముగ్గేసి మళ్ళీ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. ఈరోజు అయితే ఎలాంటి యోగా చేయలేదు, హెడేక్ వస్తుందని చెప్పేసి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని ఇప్పుడు సిక్స్ అవుతుంది. సిక్స్కి అయితే లేచి ఇదిగోండి రైస్ తీసుకున్నాం. రైస్ తీసుకుంటుంటే డబ్బాల నుండి కొన్ని రైస్ కింద పడిపోయినాయి. ఇంకా రైస్ అయితే తీసి క్లీన్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా అవి దోశలకు దేంట్లో యూజ్ అవుతాయి అని చెప్పేసి. అండ్ ఈరోజు అయితే టిఫిన్ నైట్ అయితే నేను ఇడ్లీ పిండి కోసం అయితే మినపప్పు నానబెట్టాను నేను. కానీ మినపప్పు చూడండి పువ్వుకున్నాను, మినపప్పు నానబెట్టాను కానీ అది ఇంకా ఇడ్లీలు పెట్టకుండా ఈరోజు బోండాల్లాగా లేకపోతే వడలాగా చేద్దామని మిక్సీ పట్టి పెట్టేస్తాను. ఎందుకంటే నైట్ చాలా లేట్ అయింది షాప్లోనే. ఒక కస్టమర్కి అయితే అర్జెంట్ లెహెంగా బ్లౌజ్ ఇచ్చేయమని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఆల్ట్రేషన్ అయితే వాళ్ళు నైట్ ఎయిట్ థర్టీకి అట్లా వచ్చారు. ఇంకా ఆ టైంకి వచ్చిన తర్వాత అది ఆల్ట్రేషన్ చేసి ఇచ్చేసారు. ఎందుకంటే లంగా షార్ట్ అయిందని చెప్పాను కదా లెహెంగా, అది అట్లా లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి తిని పడుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందుకని ఇంకా పొద్దున్నే లేవాలనిపించలేదు, మళ్ళీ పడుకున్నాను. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు కర్రీ అయితే ఆల్రెడీ చిక్కుడుకాయలు చుంచి పెట్టేసాను కదా, చిక్కుడుకాయ కర్రీ చేస్తాను. వీలైతే టైం ఉంటే చారు కూడా చేస్తాను. ఓకేనా? ఈరోజు బ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే బుధవారం రోజు వ్లాగ్ అని చెప్పాను కదా. ఇంకా బుధవారం అయితే మార్నింగ్ అయితే నేను ఇంకా బయట అయితే ఊడ్చి చల్లేసి ముగ్గేసి వేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కొంచెం యోగా అయితే చేశాను. ఈరోజు అయితే ఎక్కువ అయితే చేయలేదండి. అంత నిద్ర సరిగా లేకనో ఏ ఏదోలా ఉందండి. అందుకనే ఎక్కువ ఎక్కువసేపు యోగా చేయకుండా ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయిపోయి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. వంట అయితే ఈరోజు సిక్స్ థర్టీకి అట్లా అయితే వంట స్టార్ట్ చేశాను. కొంచెం లేటే అయిపోయిందండి. సిక్స్కి ఇలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ సిక్స్ నుండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ అలా సిక్స్ థర్టీ అట్లా అయింది. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను, నానతాయి కదా అని చెప్పేసి. ఈరోజు కర్రీ అయితే ఇంకా ఆల్రెడీ మొన్న చిక్కుడుకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా చిక్కుడుకాయల కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందు రోజు మనం ఇలా కూరగాయలన్నీ తరిగి పెట్టుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా అయితే వర్క్ అయితే అవుతుంది. అలాగే ఈరోజు అయితే చాలా చాలా పనులు అయితే ఉండిపోయానండి. ఎందుకంటే రేపు అయితే ఇది క్రిస్మస్కి ముందు రోజు. ఇంకా క్రిస్మస్కి ముందు రోజు అంటే మనకి కొంచెం ఇల్లు క్లీనింగ్ అది ఇది చేసుకునేదాన్ని కదా. కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం ఆ పని అయితే తగ్గిపోయిందండి. ఎందుకు అంటే మనం ఇల్లు మారాం కదా, కాబట్టి నేను మొన్న రీసెంట్గానే అంత క్లీనింగ్ చేసేసుకొని సర్దుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఇంకా సర్దుకుంటున్నాను కాబట్టి పెద్దగా నాకు క్లీనింగ్ అయితే అయితే ఏం అవసరం లేదు. ఓన్లీ బయట నీట్గా క్లీన్ చేసుకోవడము అండ్ లోపల కొంచెం ఊడ్చి మంచిగా నీట్గా మాపే మాప్ అనేది పెట్టేసుకోవడము ఇలాంటివే ఉన్నాయి. కానీ ఇంకా బూజు దులిపే పని లేదు, ఇంకా గిన్నెలు క్లీన్ చేసే పని లేదు, చాలా పనులు అయితే ఇంకా లేవన్నమాట. ఎలాగో ఇంక ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి సంక్రాంతికి కూడా నేను పెద్దగా క్లీనింగ్ చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే చాలా పనులు అయితే నాకు అయిపోయినాయి కాబట్టి ఇంకా నాకు ఒక రెండు మూడు నెలల వరకు నేను కొంచెం ఇంకా డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయనండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కిచెన్లో కూడా కబోర్డ్స్ అవి ఉన్నాయి కాబట్టి పెద్దగా నాకైతే అవసరం ఉండదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన మెయింటెనెన్స్ని బట్టి కూడా కొంచెం క్లీనింగ్ అనేది అవసరము. ఇంతకుముందు వేరే ఇల్లు దగ్గర ఉన్నప్పుడు మాత్రము మనము టూ మంత్స్కి ఒకసారి అట్లా క్లీన్ చేసేదాన్ని కదా. ఇంకా ఈసారి మాత్రం అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అంతా ఉండదేమో అనిపిస్తుంది, మరి చూడాలి. ఒక వన్ మంత్ టూ మంత్స్ గడిస్తే కానీ ఇక్కడికి డస్ట్ మరి ఎక్కువగా వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. నాకు తెలిసి అయితే ఎక్కువ డస్ట్ రాదు, అలాగే అంత క్లీనింగ్ అయితే అవసరం ఉండదు. కొంచెం లైట్గా మెయింటెనెన్స్ అనేది స్టార్టింగ్ నుండే మనం మెయింటెనెన్స్ చేసుకున్నాం అనుకోండి పెద్దగా డీప్ క్లీనింగ్స్ అవసరం ఉండవు అని అనుకుంటున్నాను. మరి చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది. ఇంకా చిక్కుడుకాయలు అయితే తీసి నేనైతే కడిగి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అవి ఉడికేలోపు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. అయితే నైట్ అయితే నేను ఏమంటారు దోశ దోశకైనా లేకపోతే ఇడ్లీకైనా అని చెప్పేసి మినప్పప్పు అయితే నానబెట్టాను కదండి. ఇంకా మినప్పప్పు కూడా నాకు అంటే దో ఇడ్లీ పెట్టడానికి కూడా నాకు ఇంట్రెస్ట్గా అనిపించలేదు ఎందుకో. ఇంకా అందుకని ఏం చేశానంటే వట్టిగా పప్పు నానబెట్టాను కదా మినపగుళ్ళు, అవి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పొద్దున ఇంకా వడల్లాగానో లేదా బోండాల్లాగానో వేసేసుకుందాము, ఇంక ఇప్పుడు ఇడ్లీ పిండి నానబెట్టేసి అది కలిపి అంత నాకు ఓపిక లేకుండే అని ఇంకా అలానే మిక్సీ పట్టేసి పెట్టేశాను. ఇంకా అది కూడా తీసి ఫ్రిడ్జ్లో నుండి తీసి పక్కన పెట్టేశాను ఇప్పుడు దాకా. ఇంక ఇప్పుడు దాంట్లో అయితే దాంట్లో కూడా నేను కూరలోకి ఎలాగ కట్ చేస్తున్నాను కదా అని ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకా ఈ బోండాల్లోకి కూడా వేస్తున్నాను. అయితే బోండాల్లో బోండాల్లాగా ఎందుకు వేస్తున్నానంటే ఈరోజు ఇంకా నేను నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ అనేది యాడ్ చేస్తే మనకి లూజ్ లూజ్గా వస్తుంది కదా పిండి, అప్పుడు వడలు అనేది రావండి. అందుకనే బోండాల టైపులో వేద్దామని చెప్పేసి ఇంకా దాంట్లో కూడా పనిలో పనిగా ఇంకా జీలకర్ర, ఇంకా ఉప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కర్రీలో వేసుకుంటూనే దీంట్లో కూడా కరివేపాకు ఇవన్నీ కూడా వేసి పక్కన పెట్టేశాను. కర్రీ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా బోండాలు వేయడం కూడా స్టార్ట్ చేద్దామని. ఇంకా ఈరోజు అయితే బట్టలు అయితే చాలా ఉన్నాయండి, ఒక టూ ప్యాకెట్స్ పైనే ఉన్నాయి. టూ డేస్ బట్టలు, త్రీ డేస్ బట్టలు, ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు నానబెడుతున్నాను. ఇటు పని చేసుకుంటూనే ఇటు ఈ బట్టలు కూడా సర్ఫేసి నీళ్ళలో నానబెట్టేస్తున్నాను. నానబెడితే మనకి ఈ పని అంతా అయిపోయే వరకు బట్టలు కూడా మంచిగా నానిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా ఈ వాషింగ్ మిషన్ది అది ప్లగ్ పెట్టే వరకు కూడా నాకు కొంచెం ఇక బట్టలతో రిస్కే అవుతుంది. అది కూడా వింటర్ సీజన్ కదండి, నాకు వేరే రెయిన్ సీజన్ అయినా లేదంటే ఎండాకాలం అయినా కూడా నాకు చాలా బాగా నేను బట్టలు అయితే పిండుకుంటాను. కానీ ఇప్పుడు మార్నింగ్ టైంలోనే నాకు టెన్ లోపే అన్ని పనులు కావాలి కాబట్టి నాకు చల్లగా అనిపిస్తుంది. చేతులు చల్లటి నీళ్ళలో పెట్టాలంటేనే భయంగా ఉంది. బయటికి వెళ్తే ఫుల్ చలిగా పెడుతుంది, చలి పెడుతుంది కదండి.
అందుకని నాకు హెడేక్ వస్తుంది చలికి, ఇంకా అదే బాధ అవుతుంది. లేదంటే బట్టలు పిండడానికి ఏం బాధ లేదు, కానీ నాకు చల్లదనానికి భయంగా ఉంది. ఇంక ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే వేసుకుంటున్నాను, తాలింపు గింజలన్నీ వేసేసి. ఇంకా ఆల్రెడీ మనకి చిక్కుడుకాయ ముక్కలు అయితే అంటే ఉడికిపోయినాయి. వాటిలో కొంచెం వాటర్ అయితే ఉన్నది కదా, ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు మా వారి కోసం అయితే టీ అయితే పెట్టానండి. మా వారికి ఏంటో ఈ మధ్యలో అసలు జలుబు అనేది తగ్గట్లేదు పాపం, సరిగ్గా నిద్ర కూడా ఉండలేదు రాత్రిలో. తనకి నిద్ర లేకపోవడం వల్ల నాకు నిద్ర ఉండట్లేదు. ఎందుకంటే ఇక అసలు నిద్రపోకపోతే మన పక్కన ఉన్న వాళ్ళు మనకి ఎలా నిద్ర పట్టింది అలా అనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు వేసేసి అవి కూడా మగ్గిన తర్వాత పసుపు అది యాడ్ చేసాం కాబట్టి ఇంకా ఉల్లిపాయ ఈ ఏమంటారు చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసేసుకొని అండ్ కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇంక దాన్ని అయితే కలిపేసుకుంటున్నాను. టీ అయితే అయిపోయిందండి. మా వారికి అయితే టీ ఇవ్వాలి, బ్రష్ చేసుకుంటున్నారు. ఇక మా వారికి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టిస్తున్నానండి టూ డేస్ నుండి. ఎక్కువగా చల్లగా ఉన్న వాటర్ తాగినా కూడా జలుబు చేస్తుంది కదా అని చెప్పేసి
సాధ్యమైనంత వరకు అయితే వేడి నీళ్ళు తాగడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు కానీ నేను కానీ మా వారికి కానీ బాటిల్లో ముందే మార్నింగే ఇంకా వేడి చేసేసి బాటిల్లో పోసేసి పక్కన పెట్టేస్తున్నాను, ఎవరికైనా అవసరం ఉంటే తాగుతారని చెప్పేసి. ఇంక ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా టీ కూడా అయిపోవచ్చింది కాబట్టి ఇంకా టీ కూడా తాగేసేయాలి. నేను కూడా మార్నింగ్ తొందరగా లేస్తున్నాను కాబట్టి నాకు కూడా ముందు <laughs> కడుపులో టీ పడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని నేను కూడా తొందరగానే బ్రష్ చేసేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే అసలు ఎయిట్ ఎయిట్ థర్టీకి ఒక్కొక్కసారి అయితే మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను టీ తాగేదాన్ని, అట్లా జరిగేది. కానీ ఇప్పుడైతే కొంచెం ఎర్లీగానే లేవడము, ఎర్లీగానే టీ తాగడము, ఎర్లీగానే వంటలన్నీ కంప్లీట్ చేసుకోవడం అనిపిస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే. ఇప్పుడైతే పల్లీలు అయితే వేస్తున్నానండి. ఎందుకు అంటే చట్నీ కోసము పల్లీలు అలాగే పచ్చిమిర్చి దాంట్లో వేసాను ఆల్రెడీ. కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఒక చింతపండు రెబ్బ అయితే నానబెట్టేసాను దాంట్లో వేయడం కోసము, లేదంటే దాంట్లో డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇది ఖచ్చితంగా చట్నీ అయితే ఉండాలి కదా. ఇంకా దోశలు ఇడ్లీ అయితే చేయక చాలా రోజులు అయిందండి, దాదాపు ఒక వన్ మంత్ అవుతుంది దగ్గర దగ్గర. ఇక పాతింట్లో ఉన్నప్పుడు అక్కడ చేసిన ఇడ్లీని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఇడ్లీ చేయలేదు. దోశ అయితే ఒకసారి రెండు సార్లు అంటే ఒక రెండు మూడు రోజులు చేశాను లేండి ఒకసారి వేసేసి. కానీ ఇంకా ఇడ్లీ అయితే వేయలేదు, పెట్టాలి ఇడ్లీ కోసము. ఇంక ఇప్పుడు పిల్లలకైతే స్కూల్స్కి హాలిడేస్ అండి. మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ నుండి twenty fifth, twenty sixth, twenty seventh కూడా అండ్ ట్వంటీ ఎయిత్ కూడా, అంటే మనకి గురువారం, శుక్రవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఫోర్ డేస్ హాలిడేస్. మళ్ళీ మండే ఉంది స్కూలు. ఇక నాకు మామూలుగా <laughs> ఉండదు రచ్చ పిల్లలతోనే, నాకు అటు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు ఇక కిందికి పైకి అన్నట్టు. పిల్లలు ఉంటే కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఏమో తలనొప్పి ఉంటుంది అనమాట. ఇంకా ఒక్కొక్కసారి పిల్లలు షాప్లో పెట్టేసి కూడా నేను ఏదైనా పని చేసుకోవచ్చు, లేదంటే కాసేపు కాసేపు నేను రిలాక్స్ అవ్వచ్చు వాళ్ళు ఉంటే, అది ఒక బెనిఫిటే. కానీ అల్లరి మామూలుగా చేయరు, మళ్ళీ ఫోన్ చూస్తూ ఉంటారు, అదొకటి మైనస్ అనమాట.
అండ్ ఇప్పుడైతే మా చిన్నోడికైతే మళ్ళీ వేడి నీళ్ళు చల్లగానే మమ్మీ నాకు వేడి నీళ్ళు కావాలి అంటే చిన్నోడికైతే వేడి నీళ్ళు అయితే పెట్టించేసాను. ఇంక ఇప్పుడైతే బోండాల్లాగా అయితే వేస్తున్నానండి. చట్నీ ఆల్రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను మినప్పిండి. ఇంకా మా చిన్నోడికి ఓకే తింటాడు, కానీ మా జస్ట్ అయితే ఒక్కొక్కసారి డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే వద్దంటాడు, కానీ ఈరోజు అయితే కొంచెం తినేస్తున్నాడు. అయితే చట్నీ అయితే ఇంతకుముందు అది ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడైతే జీలకర్ర అండ్ వెల్లుల్లి అండ్ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది కొంచెం ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతున్నాయండి పనులు అయితే. ఇంక ఇక్కడ సిలిండర్ అయితే ఉంది కదండి పక్కన, మా ఆయన సిలిండర్ లోపల పెట్టమంటే అది బయటనే పెట్టుంచారు. ఆ రోజు ఇంట్లోకి వచ్చిన తర్వాత సరే ఇప్పుడైతే వంట చేసుకో తర్వాత నేను పెడతాను అని అన్నారు. ఆ సిలిండర్ లోపల కూడా పెట్టట్లేదు ఇప్పుడు, అలానే పెట్టుంచారు. ఎప్పుడు పెడతారో ఏమో. నిజంగా ఒక్కొక్కసారి కోపం వస్తుంది నాకు, ఏ పని తొందరగా చేయరనమాట, పదిసార్లు చెప్తేనే చేస్తారు. ఇంకా పిల్లలైతే టిఫిన్ అది చేసేసారు. మా వారికి కూడా టిఫిన్ పెట్టేశాను, మా పిల్లలకి బాక్సులు పెట్టేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చొని అయితే టిఫిన్ చేస్తున్నాను. ఫస్ట్ టిఫిన్ చేస్తే కొంచెం ఎనర్జీ వస్తుంది, తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చని.
ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి మార్నింగ్. ఇంకా ఇంట్లో పనులు అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు కూడా పిండేశాను. అయితే కొంచెం నీళ్ళు నడుస్తున్నాయి అని చెప్పేసి బయటనే పెట్టేశాను. ఇంకా అవి గట్టిగా పిండేసి బకెట్లలో వేసేసి ఇప్పుడైతే పైనకి వెళ్ళి అయితే బట్టలు అయితే ఆరేసేయాలి. ఆ లోపు నేను పైనుండి కిందకి వచ్చేలోపు అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటాను స్టవ్ మీద. ఇంకా వచ్చేసి స్నానం చేసేసి షాప్కి అయితే వెళ్ళాలి టెన్ వరకు. అండ్ కొంచెం వీడియో ఎడిటింగ్ అది ఉంటే ఇప్పుడు దాకా చేసేసుకున్నాను. ఆ లోపు బట్టలు అయితే ఇంకా నీళ్ళు అయితే ఒడిచిపోయాను అనమాట. ఇప్పుడు బట్టలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. త్రీ బకెట్స్లలో ఉన్నాయి. ఇవన్నీ కూడా పైనకి తీసుకెళ్ళాలి. ఇక ఈరోజు అయితే కుట్టాల్సినవి చాలానే ఉన్నాయి. నైట్ అయితే చాలా లేట్ అయిపోయిందండి, అందుకనే ఇంకా కుదరలేదు. చూడండి బయట చూపిస్తాను.
ఇదొక బకెట్, ఇదొక బకెట్, ఇక్కడ ఒక బకెట్. ఈరోజు మా వారు నా స్కేల్ కొంచెం విరగ్గొట్టేశారండి, ఏం చేద్దాం చెప్పండి. ఓకే, ముందైతే వేడి నీళ్ళు పెట్టేసుకోవాలి. ఇది ఒకటి లుంగి ఉందండి పిండి, ఇది ఇది పిండేసేయాలి ఇప్పుడు. ఇంకా ఈరోజు అయితే బోండాలు చేసాను కదా, తిన్నాను, ఇప్పుడే తినేసాను. ఇంక పక్కన పెట్టేస్తున్నాను. ఇది నేను ఇప్పుడు తిన్నవే ఉన్నాయి, అన్నీ క్లీన్ చేసుకున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం టెన్ అవుతుంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి.
చూసారు కదా, టెన్ థర్టీ అవుతుంది. అంటే దాంట్లో ఒక ట్వంటీ మినిట్స్ లే ముందు వస్తుంది అనమాట. అంటే మనకి టెన్ ట్వంటీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే నేను షాప్కి అయితే బయలుదేరుతున్నాను. లేట్ అయిపోయింది ట్వంటీ మినిట్స్. ఓకేనా
Much, much, much later.
Friends, ఇప్పుడైతే నేను షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చాను. ఇప్పుడైతే మూడు అవుతుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు అంటే కొంచెం ఎర్లీగానే వద్దాం అనుకున్నా, తొందరగా టూ థర్టీకి అట్లా వద్దాం అనుకున్నా కానీ లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు త్రీ అవుతుంది. ఫాస్ట్గా కొంచెం అన్నం తినేసి ఈరోజు ఇంకొక వీడియో అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేసేసేయాలండి. ఎందుకంటే రేపు ఒకవేళ మా వారు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, రేపు నాకు మళ్ళీ కుదరదు ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. అందుకే ఈరోజు ఇంకొక వీడియో రేపు రేపు వచ్చే వీడియో ఈరోజు ఎడిటింగ్ అయితే చేసేసుకుంటాను. అందుకే మధ్యలో మా వారైతే ఫోన్ చేశారు, ఇంకా ఎందుకంటే అన్నం తిన్నావా లేదా అని చెప్పి ఖచ్చితంగా టూ నుండి టూ థర్టీ లోపే చేస్తారు. కానీ ఈరోజు నేను లేట్గా వచ్చినా ఆయన లేట్గా ఫోన్ చేశారు. అందుకే వీడియో మధ్యలో ఆఫ్ చేసేసి ఫోన్ మాట్లాడి మళ్ళీ స్టార్ట్ చేసిన. ఫాస్ట్ తినేసి వీడియో ఎడిటింగ్ అయితే చేసేసుకోవాలి పిల్లలు వచ్చే టైం వరకు. ఈరోజు మార్నింగు చిక్కుడుకాయ కర్రీ అండ్ కాకరకాయ పీసులు.
తినేసి షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈరోజు అయితే కస్టమర్స్ అయితే మళ్ళీ నాకు కొన్ని బ్లౌజులు అయితే తీసుకొచ్చారనమాట. వీళ్ళైతే బహదూర్పల్లి నుండి వస్తారండి. ఇంకా ఈ ఆంటీ అయితే ఇప్పుడైతే ఎన్ని ఫోర్ బ్లౌజెస్ ఏమో తీసుకొచ్చారు. మొన్న రీసెంట్గానే నేను ఒక ఫోర్ బ్లౌజెస్ కుట్టించేసాను. మళ్ళీ అవి తీసుకెళ్లారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొక ఫోర్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఇంకా కొంతమంది అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా నేను ఈరోజు చూపిస్తున్నాను చూడండి. ఒకటి రెండు అసలు ఎప్పుడెప్పుడు చూపిద్దాం అనిపిస్తుంది కానీ నాకు అసలు షాప్లో వీడియోస్ తీయాలన్నా కూడా ఒక్కొక్కసారి కుదరట్లేదు. ఇంకా అందుకని ఎక్కువగా షూట్ చేయట్లేదండి. టైలరింగ్ ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ చేయండి. Tailoring channel Padma tailoring and vlogs, అది కూడా తొందరలోనే స్టార్ట్ అయిపోద్దండి. దాంట్లో కూడా వీడియోస్ అయితే వస్తాయి టైలరింగ్కి సంబంధించి. చాలామంది అక్క టైలరింగ్ గురించి టిప్స్, టైలరింగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పేసి అంటున్నారు కదా. ఇంకా ఆ ఛానల్లో అయితే స్టార్ట్ అయిపోతాయండి. అది కొంచెం చెప్పాను కదా, ఛానల్ అనేది కొంచెం పక్కన పెట్టేశాను ఫోన్ బాగలేక అని చెప్పేసి. ఇంకా తొందరలోనే ఆల్రెడీ అయిపోయింది దాని పని. ఇంకా ఇప్పుడు ఈ టూ డేస్లో అయితే దాంట్లో కూడా వీడియోస్ అయితే వస్తాయండి, తప్పకుండా చూడండి. దానికి దీన్ని కొలాబరేట్ చేస్తాను, లేదంటే ఛానల్స్ మీకు రెండు విధాలుగా యూజ్ అవుతాయి, అది కూడా చూడొచ్చు. టైలరింగ్ వీడియోస్ కావాలన్న వాళ్ళు ఆ ఛానల్ చూడండి. నా డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చూడాలనుకున్న వాళ్ళు ఈ ఛానల్ చూడండి. ఖచ్చితంగా మీకు టైలరింగ్ వీడియోస్కి సంబంధించి ఆ వీడియోస్ అయితే వస్తాయండి. దీంట్లో మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే దీంట్లో అసలు కుదరదు. ఓన్లీ మనం ఒకదాని గురించి అనుకున్నాం కాబట్టి ఒకటే కంటెంట్ ఉండాలండి. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అనేది పెట్టడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. అందుకే నేను కొంచెం అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు అడుగుతూ ఉన్నారు, నాకు చాలా నాకు తెలుసు, టైలరింగ్ వీడియోస్ పెట్టండి, టైలరింగ్ టిప్స్ పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కానీ నాకు అసలు నా ఛానల్ అంటే గ్రోత్ అనేది చాలా తగ్గిపోతుందండి మీరు అడుగుతున్నారని చెప్పేసి నేను పెట్టడం వల్ల. ఒకరోజు వ్లాగ్స్, ఒకరోజు టైలరింగ్ వీడియోస్, ఒకరోజు జర్నీ వ్లాగ్స్ అని ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే ఛానల్ గ్రోత్ అనేది పోతుంది. కాబట్టి ఒకటే కంటెంట్ అనేది ఫిక్స్ అవుదామని చెప్పేసి నేను ఓన్లీ వ్లాగ్స్ మాత్రమే దీంట్లో పెడుతున్నానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, కొంచెం అర్థం చేసుకోండి. టైలరింగ్ వీడియోస్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్లో మీరు కమెంట్ అనేది చేయండి. మీకు టిప్స్ కావాలా, లేదా కటింగ్ వీడియోస్ కావాలా, స్టిచ్చింగ్ వీడియోస్ కావాలా అనేది మీరు ఆ ఛానల్లో కమెంట్స్ చేయండి.
మీరు పెట్టిన కామెంట్స్ ఖచ్చితంగా నేను వీడియోస్ అనేది తొందరగానే చేస్తానండి. ఇంక ఇప్పుడైతే మేము బయటకైతే వచ్చేసామనండి. ఎందుకంటే రేపు క్రిస్మస్ కదా, పిల్లలకి ఏమైనా బట్టలు ఏమైనా తీసుకుందాము లేదా అని చెప్పేసి వచ్చాము. యాక్చువల్గా నేను కూడా ఒక డ్రెస్ అయినా తీసుకుందాము ఈసారి, అసలు బట్టలే తీసుకోలేదని చెప్పేసి వచ్చాం. కానీ అసలు ఎన్ని తిరిగినా నాకైతే అస్సలు నచ్చలేదండి. ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళాం, తర్వాత చెన్నై షాపింగ్ వెళ్ళాం, తర్వాత సౌత్ ఇండియాకి వెళ్ళాము. ఇలా చాలా చాలా షాపింగ్స్ అయితే తిరిగామంటే షాపింగ్ మాల్స్ కూడా తిరిగాం. కానీ ఇంకా వీడియో అయితే అక్కడ తీయలేదు, చాలా లేట్ అయిపోయిందండి. మేము సెవెన్ థర్టీకి వెళ్ళాము, నైన్ థర్టీ అయింది. అయినా కూడా నేను ఎక్కడ తీసుకోలేదు, తీసుకోకుండా వచ్చేసాను. నేను వెళ్ళేటప్పుడు రైస్ పెట్టాను, కానీ ఇంక మేము వచ్చేసరికి అయితే మా జస్ట్ నాలుగు ఎగ్స్ తెచ్చి ఫ్రై చేసి పెట్టాడు. చాలా హ్యాపీగా అనిపించింది, వచ్చేసి తినేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చినాం. షాపింగ్ కానీ పోయినాం కానీ ఏం తీసుకోకుండా వచ్చినాం. డిమార్ట్కి పోయినాం, చెన్నై షాపింగ్ పోయినాం, సౌత్ ఇండియాకి పోయినాం, అన్నీ తిరిగినాం కానీ ఏం తీసుకోకుండా వచ్చినాం. డిమార్ట్లో మాత్రం ఇవి తీసుకున్నాం. తినేటి ఒకటి బిర్యానీ మసాలా,
పర్మిట్
ఇవైతే కంపల్సరీ, అందుకని బిర్యానీ మసాలా ఒకటి, పసుపు ప్యాకెట్, ఇంకా ఇవి మిల్మికర్లు అయితే మనకి అక్కడైతేనే బాగుంటాయి, అందుకని అవి తీసుకున్నాం.
వాళ్ళకి డాడీ మీరు తిన్నారా డాడీ?
తింటే టైం పది అయింది,
నువ్వేం తినరా? మా మంచిదా?
టైం పది అయింది ఫ్రెండ్స్.
అదే ఆడ వేరే డాడీ
ఇప్పుడైతే మేము అన్నం తినేస్తున్నాము.
నాకు గంట ఇచ్చిన అన్నం
పెరుగు కూడా ఒకటి.
చలి కదా, దూరం పోయి వచ్చినాం మేమైతే.
ఆగే అవుతుంది.
పిల్లలకైతే ఇలాంటివి తీసుకొచ్చినాం తినడానికి, మేము కూడా తిన్నాం.
పది రూపాయలు వేస్ట్.
ఎందుకే?
ఎంత కాడ అది?
టెన్ రూపీస్కి ఒకటి.
ఆ టెన్ రూపీస్ అయినా మంచిగా కుర్కురే వస్తుంటుంది అంట, కిలో వస్తుంటాయి పెద్దది.
మా జస్ట్ అయితే ఈరోజు ఎగ్ ఫ్రై చేసిండు. ఫ్యాన్ బంద్ చేయరా. మేము వచ్చేసరికి లేట్ అయితేనే వాడైతే పాపం ఎగ్ ఫ్రై చేసిండు. ఎట్లా చేసిండు టేస్ట్ చూపిస్తా, ఇదిగోండి. మొత్తం ఉల్లిపాయలు వేయలే జస్ట్ అసలు.
మొత్తం పొడి పొడి చేసిండు, అది ఎట్లా తింటామే?
ఏ దామ్మ ఉల్లిపాయలు చాలే చేసిన కాడికి అదే సంతోషం. నాకు ఒకటి దండం పెట్టి ఏదో ఒకటి ఏదో ఒకటి.
పాపం డాడీకి అయితే ఆకలి అవుతుంది అట్టు కదా. తిని కూర్చొని తిని.
మధ్యాహ్నం రెండు గంటలు అవుతుందమ్మా అన్నం వెంటనే ఆగలేదు కాకుండా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అన్నం తిని తింటున్నాము. తినేసి పడుకోవాలి.
ఇలా ఏమీ లేదు చేసు.